నువ్వు లేకపోవచ్చు, ఎగ్జామ్ హాల్కి నువ్వు తీసుకోపోకపోవచ్చు, ఎగ్జామ్స్ ఉన్నాయి నా పిల్లవాడి పరిస్థితి ఏదైనా భయపడుతుండొచ్చు, బహుశా వాడు దిగి జారిపోయిండొచ్చు, వెనక జారిపోయిండొచ్చు, లోకంలో కలిసిపోయిండొచ్చు, అన్నిటికీ అలవాట్లు అయిపోయిండొచ్చు. కానీ ఒక మాట చెప్తున్నా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పించు, వాడు పెద్దవాడైన తర్వాత తొలగిపోవడం లేదా దేవుడు? నువ్వు చిన్నప్పుడు చావాల్సిన విశ్వాస అభ్యాసం నేర్పించి వదిలేయి, తర్వాత దేవుడు చూసుకునే బాధ్యత ఆయనది. దర్శనాన్ని వారికి నేర్పించు, వాళ్ళు కారణ జన్ములని వారికి నేర్పించు, వారు జీవితంలో దేవుని ఎలా ఎదుర్కోవాలో, దేవుని ఎలా కలుసుకోవాలి, దేవుని వైపు ఎలా చూడాలో నేర్పించమని బాధ్యత. తర్వాత అంతా చూసుకునేది దేవుని బాధ్యత. దేవుడు చూడడం ఆరంభించాడు. అందుకొరకే లోతు జీవితంలో ఎప్పుడు బలిపీఠం అనుభవం లేదండి, ఎప్పుడు ప్రార్థన అనుభవం లేదు. అందుకో మాట చెప్తాను, family altar is very important. నీ బిడ్డలకు ప్రార్థించి సమస్య వస్తే దేవుని వైపు చూపించడం నేర్పించు. అన్ని తీసుకొచ్చి ముఖాన పడేస్తావు, ఒకరోజు నువ్వు పోతే ఏంది పరిస్థితి? అన్ని తెచ్చి నువ్వు చేతిస్తావు, ఒకరోజు నువ్వు పోతే ఏంది పరిస్థితి? ఆస్తి ఉంటుందా? అంతస్తులు ఉంటాయా? ఐశ్వర్యం ఉంటుందా? నువ్వు ఉండకపోవచ్చు ఒకరోజు. కానీ దేవుని వైపు చూడడం వాళ్ళకి నేర్పించు. Teach them how to look unto God. Teach them how to see their vision. Teach them how to understand their purpose. Teach them how to discern their calling. Teach them how to do the will of God. అరణ్య పరిస్థితులు ఎగ్జామ్లు ఎలా ఎదుర్కోవాలో తెలీదు. నోరు తెరిచి ప్రార్థిస్తున్నాడు, దేవుడు దిగొచ్చాడు.